కసి తీరదు. ఇలాంటి అకృత్యమైనటువంటి కార్యక్రమాలు కానివ్వండి, సంఘ వ్యతిరేక కార్యక్రమాలు చేయడం మానవత్వం ఉన్న ఏ మనిషికి ఇది మంచిది కాదు. సమాజంలో సేవ అనేది భగవంతుడు ఇచ్చినటువంటి ఒక మంచి కార్యక్రమం, దాన్ని అందరూ ప్రోత్సహించాలి తప్ప మానవత్వం అనేది మనిషిలో ఎలా ఉంటుంది అనేది ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మనిషి యొక్క మానవత్వాన్ని చూపిస్తుంది. కాబట్టి గౌరవనీయులైనటువంటి విజయవాడ నగర ప్రజలందరూ ఇటువంటి విషయాల్ని తీవ్రంగా ఖండించి వీటికి ప్రోద్బలం ఇవ్వకుండా సభ్య సమాజంలో అందరూ సమానంగా ఉండేలాగా చూడాలని ఈ ఇలాంటి విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ దీని మీద ఎవరైతే ఎలాంటి కార్యక్రమం చేశారో వాళ్ళందరి మీద తగు చర్య తీసుకోవాలని పోలీసు వారికి ఈరోజు ఒక విజ్ఞప్తి పత్రాన్ని, కంప్లైంట్ పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మంచి స్వభావంతో మానవత్వం ఉన్న ప్రతి వాళ్ళు ఇలాంటి విషయాల్ని ఖండించి సమాజంలో నియోజకవర్గ అభివృద్ధికి, సమాజ అభివృద్ధికి పాటుపడాలి తప్ప సేవా సంస్థల మీద తిరుగుబాటు చర్య అనేది తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి దాన్ని విజయవాడ నగర ప్రజలు వ్యతిరేకిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్పొరేషన్ పర్మిషన్ ఉందండి దీనికి?
కార్పొరేషన్ పర్మిషను, ఇరిగేషన్ పర్మిషను కాదు, ఇక్కడ ఇది పురోహిత సంఘానికి ఇచ్చినటువంటి ఒక పవిత్రమైన స్థలం. ఆ స్థలంలో నీడ కల్పించడానికి ఇచ్చినటువంటిది ఇది. పర్మిషన్లు లేదా గ్రాంటెడ్లు దీనికి సంబంధం లేదు. ఎందుకు?
అమ్మవారి కనకదుర్గమ్మ టెంపుల్ ఎదురుకుండా ఇది పిండాలు పెట్టే ఘాటు. ఒకప్పుడు దుర్గా ఘాట్లో కార్యక్రమాలు చేసేవాళ్ళం మేము, పిండ ప్రదానాలు. అక్కడ భక్తులకి ఈ పిండ ప్రదానానికి సఖ్యత లేక చాలా ప్రజలు కూడా వచ్చిన వాళ్ళు భక్తులు ఇబ్బంది పడుతుంటే మాకు ఆ గవర్నమెంటు పిండ ప్రదానం చేసుకోవడానికి సపరేట్ ఘాటు కేటాయించింది. ఆ ఘాట్లో మేము ఇన్ని సంవత్సరాలు బట్టి కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ మాకు వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, వాన వచ్చినా అన్ని మీకు తెలిసి మాకు వచ్చిన బియ్యాలు కానీ, ఎవరైనా కార్యక్రమాలు పితృ కార్యక్రమాలు చేసుకుంటే వాళ్ళు ఇచ్చే బియ్యం కానీ మాకు ఎప్పుడు ఇచ్చినా కూడా అవన్నీ కూడా వర్షాకాలం అంటే వర్షాకాలం తడిసిపోయేవి. ఇంటికి కూడా ఏం పట్టుకెళ్ళేవాళ్ళు కాదు, చాలా ఇబ్బంది పడుతుండేవాళ్ళు. ఒకప్పుడు ఇలాగే మేము అందరం కూడా బ్రాహ్మణ పురోహిత సంఘం అంతా పనికట్టుకొని వెల్లంపల్లి సీను గారి దగ్గరికి వెళ్ళి ఇలా జరుగుతుంది నాయన, మాకు కొద్దిగా ఏమైనా అవకాశం వచ్చి మాకు షెడ్ వేయిస్తే కొద్దిగా వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కానీ చాలా కొద్దిగా కొద్దిగా ఎండ అనకుండా వాన అనకుండా మాకు ఇచ్చిన కార్యక్రమం చేసినప్పుడు బియ్యాలు కానీ ఏమైనా వస్తువులు కానీ గ్రాసం కానీ ఇవన్నీ కూడా పాడైపోతున్నాయి. మాకు షెడ్ వేయిస్తే అవన్నీ కూడా కొద్దిగా మిగిల్చుకొని ఇంటికి తీసుకెళ్ళి మా పిల్లం బిడ్డలు మాకు తింటారు నాయన, మాకు వచ్చే రూపాయి తక్కువ, మా ఆధారం మాకు జీవనోపాధి మా పితృదేవత ఇచ్చిన ఆస్తులు ఏమిటంటే ఆస్తులు పైన ఇవే పిండ ప్రదానం చేసుకోవడానికి మాకు ఫస్ట్ నుంచి విద్య నేర్పించి ఈ రకంగా మాకు జీవనోపాధి కల్పించి చేసుకుంటుంటే ఈ రోజున మాకు ఆ రోజున మాకు ప్రభుత్వం ప్రభుత్వం తరపున కాదు, ప్రభుత్వం తరపున కాదు ఇది. వెల్లంపల్లి శ్రీని గారు ఆలోచించి ఒక ఆయన భావంతో బ్రాహ్మణులకు షెడ్డు వేస్తే బాగుండి చెప్పి మనసులో భావంతో కలిగించుకొని మాకు షెడ్డు వేసి ఇంతవరకు మాకు ఎండ అనుకున్నా వాన అనుకుండా తెచ్చిన మేము ఇచ్చిన యజమానులు మా కార్యక్రమం ఇచ్చిన బియ్యాలు కూడా మేము చక్కగా ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ పెళ్ళాం బిడ్డలు అందరూ కూడా తినగలుగుతున్నామంటే ఓ రకంగా చెప్పాలంటే ఇది ఆయన పుణ్యం. ఇది పార్టీ వ్యక్తిగత చెప్పట్లేదు, మేము ఏ పార్టీ వచ్చినా మాకు సంబంధం లేదు. మేము పురోహితులు, అయ్యా బాబు అడుగుతున్నాం ఇక్కడ మేము. ఎవరు మీలాంటి వాళ్ళు వస్తే మాకు రూపాయి ఇస్తే మా ఇంటికి ఆధారం, అంతేగాని ఎవరితో మాకు ఏ పార్టీతో సంబంధం లేదు. కానీ వెల్లంపల్లి శ్రీని గారు ఈ అవకాశం కలిగించారు. దయచేసి ఈ షెడ్డు జోలికి రాకుండా బ్రాహ్మణులు కడుపు మీ కొట్టకుండా మీరందరూ కూడా మాకు సహకరించండి. మేము ఏ పార్టీ వ్యక్తి వ్యక్తి కాదు, కానీ షెడ్డు వేయించాడు కాబట్టి మాకు ఆ నీడలో బతుకుతున్నాం కాబట్టి ఆ షెడ్డు వేసిన ఆ అతని యజమాన్ని ఎప్పుడు కూడా బాగుండాలి, దీవించాలి అవసరం మా బ్రాహ్మణులకందరికీ ఉంది. ఇప్పుడు మీరు వేయించినా మేము దీవిస్తాం. మీ అందరూ బాగుండా కోరుకుంటాం బ్రాహ్మణులు. మీ ఇంట్లో తల్లి ఎంతో మేమంతా, మీ తల్లి ఎప్పుడు కోరు బిడ్డల్ని బాగుండాలని కోరుకుంటుంది, అలాగే మేము కూడా బాగుండాలని కోరుకుంటాం. తల్లి ఎంతో బ్రాహ్మణంత. కాబట్టి మీరు షెడ్డు జోలికి రాకుండా మాకు ఉన్న ఆధారాన్ని కూడా తీయకుండా మాకందరూ కూడా బ్రాహ్మణులు సహకరిస్తారని అన్ని పార్టీలు, ముఖ్యమైన పార్టీలు అందరూ కూడా, అన్ని పార్టీలు మాకు అవసరమే, అందరు మనుషులు మాకు అవసరమే. మీ ఎవరు వ్యతిరేకం కాదు బ్రాహ్మణులు, మీ అందరూ మాకు కావాలి. మీరు పెట్టే రూపాయి మాకు మా ఇంటికి తీసుకెళ్ళి మా పిల్లం పెట్టి పోషించుకుంటాం. మాకు ఇంతకన్నా ఆధారం తెప్పించి మాకు ఏ ఆధారం లేదు. దయచేసి మా జోలికి రాకుండా మా బ్రాహ్మణులందరూ ఎప్పుడు కూడా వెంటబడి ఉండి కాపా.